హలో ఫ్రెండ్స్, నమస్తే. వయసు పెరిగిపోతుంది,పేరెంట్స్ ప్రెజర్.పెళ్లిపై Sreemukhi crazy reaction. Star anchor Sreemukhi ఇప్పుడు తెలుగు బుల్లితెర యాంకర్లు అత్యంత బిజీగా ఉన్న యాంకర్. ఒకప్పుడు అరకొర షోస్తో కెరీర్ నెట్టుకొచ్చిన శ్రీముఖి ఇప్పుడు బుల్లితెరను దున్నేసే స్థాయికి ఎదిగింది. ఓవైపు టీవీ షోస్, మరోవైపు స్పెషల్ షోస్తో రచ్చలేపుతుంది. చలాకీతనంతో, చురుకుతనంతో ఆకట్టుకుంటుంది. అందంతో మెస్మరైజ్ చేస్తుంది. అభినయంతో అలరిస్తుంది. శ్రీముఖి ప్రస్తుతం 3 పదులు దాటింది. 4 పదుల్లోకి వెళ్తుంది. ఏజ్ పెరుగుతుంది, వయసు ముదిరిపోతుంది, అయినా పెళ్లి చేసుకోవడం లేదు. కెరీర్లో బిజీగా ఉన్న నేపథ్యంలో మ్యారేజ్ ఆలోచన చేయడం లేదు. గతంలో లవర్ ఉన్నాడంటూ ప్రచారం జరిగింది. బ్రేకప్ అయిందని కూడా షోలో చెప్పింది. కానీ అవన్నీ సరదాగా చెప్పిందా నిజమేనా అనేది తెలియాల్సి ఉంది. ఇటీవల బుల్లితెర భామలు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, సినిమా హీరోయిన్లు మ్యారేజ్లు చేసుకుంటున్నారు. కానీ శ్రీముఖి మ్యారేజ్ గురించి మాట్లాడడం లేదు. తాజాగా ఆమెకు పెళ్లి ప్రశ్న ఎదురైంది. ఓ రిపోర్టర్ పెళ్లిపై క్లారిటీ ఇవ్వాలని అడగగా శ్రీముఖి ఓపెన్ అయింది. పెళ్లి గురించి ఆమె ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. నాకు వయసు పెరుగుతూనే ఉంది, పెళ్లి ప్రశ్నలు ఎదురవుతూనే ఉన్నాయి. ఇంట్లో పేరెంట్స్ ప్రెజర్ ఉందని అంటున్నారు. కానీ పేరెంట్స్ నుంచి నాకు ఎలాంటి ఒత్తిడి లేదు. వాళ్ళు పెళ్లి గురించి చెప్పింది ఒకటే, నువ్వు షోస్ చేస్తున్నావు, నీ రంగంలో నువ్వు ముందుకు వెళ్తున్నావు, అలానే వెళ్ళు, నీకు చేసుకోవాలనిపించినప్పుడు చేసుకో, మేము బలవంతం పెట్టమని చెప్పారు. తనకు మ్యారేజ్ విషయంలో ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చారని తెలిపారు. ప్రస్తుతం తాను మంచి షోస్ చేస్తున్నానని, యాంకర్గా బిజీగా ఉన్నానని, ఇప్పుడైతే పెళ్లి చేసుకోవాలని ఆలోచన లేదు. నేను ఎంత లౌడ్ స్పీకరో మీకు తెలుసు కాబట్టి నా పెళ్ళి అనే వార్త రెడీగా ఉందన్నప్పుడు అంతే లౌడ్గా ప్రకటిస్తానని వెల్లడించింది శ్రీముఖి. ప్రస్తుతానికి మాత్రం పెళ్లి ఆలోచన చేయడం లేదని స్పష్టం చేసింది శ్రీముఖి. శ్రీముఖి యాంకర్గా super singer 3, Saranga Dariya, Mr and Mrs, Adivaram, star Maa Parivaram షోస్తో బిజీగా ఉంది శ్రీముఖి. మరోవైపు అడపదడప సినిమాల్లో మెరుస్తుంది. చివరగా ఆమె చిరంజీవితో బోలా శంకర్లో నటించింది.